గురువారం నుండి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుందని రాయదుర్గం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కరుణకుమారి తెలిపారు. బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నర సమయంలో రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం నుండి వంద మీటర్ల వరకు అభ్యర్థితో పాటు మరో నలుగురిని మాత్రమే అనుమతిస్తామన్నారు. ఎన్నికల నిబంధనలు అభ్యర్థులందరూ తప్పనిసరిగా పాటించాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
రేపటి నుంచి మనకు ఎలక్షన్ ప్రక్రియలో అతి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నామినేషన్స్ ప్రక్రియ. అది రేపు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు కొనసాగుతుంది. అంటే వారం రోజుల పాటు ఈ నామినేషన్ స్వీకరించబడుతుంది. ఆర్ఓ ఆఫీస్ రాయదుర్గంలో ఇది స్వీకరించబడతాయి. మళ్ళీ మధ్యలో ఒక ఆదివారం వస్తుందండి. ఆదివారం పబ్లిక్ హాలిడే కాబట్టి ఆ రోజు ఎటువంటి నామినేషన్ స్వీకరించబడవు. ఇది క్యాండిడేట్స్ అయితే ఎవరైతే నామినేషన్స్ వేసుకుంటున్నారో వాళ్ళు గుర్తించవలసింది కోరుతున్నాము. అలాగే నామినేషన్స్ టైం కూడా ప్రతిరోజు పదకొండు నుంచి మూడు గంటల వరకే ఉంటుందండి. Not before eleven or after three. ఇది కూడా ఆ క్యాండిడేట్స్ గమనించవలసింది కోరుతున్నామండి. ఎట్టి పరిస్థితుల్లో మనకి ఇక్కడ ఏంటంటే ఆర్ఓ ఆఫీస్లో ఒక డిజిటల్ క్లాక్ ఉంటుంది. అలాగే వీడియోగ్రఫీ, లైవ్ వీడియోగ్రఫీ రన్ అవుతూ ఉంటుంది. ఆ వీడియోగ్రఫీలో కూడా డేట్ అండ్ టైం స్టాంపింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని ముఖ్యంగా ఏదైతే వీడియో తీస్తున్నామో ఆ సీడీలు ఎలక్షన్ కమిషన్ కూడా మనం పంపడం జరుగుతుంది. వాళ్ళు కూడా లైవ్లో చూస్తారు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది అక్కడ. ఎలక్షన్ కమిషన్ లైవ్లో చూస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము అటు ఇటుగా లేదు, ఒక ఐదు నిమిషాలు అటు ఇటు కూడా మూడు గంటలకి తర్వాత కానీ పదకొండు గంటల ముందు కానీ మేము ఎటువంటి నామినేషన్ కూడా తీసుకోము. కానీ లాస్ట్ ఒకవేళ లాస్ట్ అయిపోయింది ఒకరోజు మూడు గంటల టైంలో ఎవరైతే ఆర్ఓ ఛాంబర్లో ఉంటారో, ఎంతమంది ఉంటారో వాళ్ళ వరకు మాత్రం స్వీకరిస్తామండి. ప్రతిరోజు త్రీ ఓ క్లాక్ అంతా అను ఒక అరగంట ముందే అనౌన్స్ చేస్తాం మైక్లో. టూ థర్టీకి అంతా అనౌన్స్మెంట్ ఉంటుంది. కానీ టూ థర్టీ అయింది ఇంకో అరగంట మాత్రమే స్వీకరిస్తాము నామినేషన్స్ అని చెప్తాము. ఆ తర్వాత మూడు గంటలకంతా ఆర్ఓ డోర్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుందండి. తర్వాత ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ కానీ ఇంకేది కానీ మీరు అభ్యర్థులు దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి. అది ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ కాబట్టి మేము తప్పకుండా ఫాలో అవ్వాలి. ఇలాగే నామినేషన్స్కి వచ్చేటప్పుడు కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ అనేది ఖచ్చితంగా రూల్ ఉంది. మన ఆర్ఓ ఆఫీస్ చుట్టూ కూడా హండ్రెడ్ మీటర్స్ రేడియస్ కింద మనము మనం సెక్యూరిటీ ఇదిగా పెట్టుకుంటున్నాము. అంతవరకు మాత్రమే క్యాండిడేట్స్ వాళ్ళు ఒక వన్ ప్లస్ ఫోర్ మెంబర్స్ వస్తారు, వాళ్ళు ఎంటర్ అవుతారు మన ఆఫీస్లోకి. అలాగే క్యాండిడేట్ కాకుండా ఇంకెవరైనా వాళ్ళ ఏజెంట్ కానీ వస్తే వన్ ప్లస్ త్రీ మెంబర్స్ మనము ఆర్ఓ ఛాంబర్లో అలో చేస్తాము. అలాగే హండ్రెడ్ మీటర్స్ రేడియస్ వరకు కూడా క్యాండిడేట్స్ మూడు వెహికల్స్ మాత్రమే పర్మిషన్ ఉంటుందండి. ఎక్కువ వెహికల్స్ కూడా అలో చేయము. అక్కడే వెహికల్స్ ఆపేసి హండ్రెడ్ మీటర్స్ రేడియస్ లోపల వాళ్ళు నడుచుకుంటూ వచ్చి ఆర్ఓ దగ్గర నామినేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. నామినేషన్కి వచ్చే ముందే వాళ్ళు బయట మనము వాళ్ళ ఎలక్టోరల్ రోల్ పెడతాము. వాళ్ళు ఇప్పుడు ప్రతిపాద ప్రతిపాదకులు ఉంటారు కాబట్టి మామూలుగా state and central national recognised parties అయితే ఒక ప్రపోజర్ ఉంటారు. అలాగే ఇండిపెండెంట్ అండ్ అదర్ క్యాండిడేట్స్కి అదర్ పార్టీస్కి అయితే మాత్రం పది మంది ప్రపోజర్స్ ఉంటారు. కానీ ప్రపోజర్స్ మాత్రం ఖచ్చితంగా ఐదర్ నేషనల్ పార్టీ కానీ స్టేట్ పార్టీ ఏదైనా ఇండిపెండెన్స్ అయినా ఎవరైనా సరే ప్రపోజర్స్ అన్న వాళ్ళు ఇక్కడ కాన్స్టిట్యున్సీ చెందిన వాళ్ళు మాత్రమే ఉండాలి. అవుట్ ఆఫ్ the constituency మెంబర్స్కి అలో చేయడానికి కుదరదు. వాళ్ళకి అది స్పష్టంగా ముందే చెప్తాం, వాళ్ళకు కూడా మీటింగ్ పెట్టుకొని మళ్ళీ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అదర్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ప్రపోజల్గా తీసుకొనబడదు. అలాగే క్యాండిడేట్ వచ్చినప్పుడు వన్ ప్లస్ ఫోర్, క్యాండిడేట్ రాని పక్షంలో వాళ్ళు ఏజెంట్ని పెడితే వన్ ప్లస్ త్రీ మెంబర్స్ మాత్రం ఇక్కడ అలో చేస్తారు. కాబట్టి వాళ్ళు ఎలక్టోరల్ రోల్ బయట చెక్ చేస్తారు కాబట్టి అన్ని ఎలక్టోరల్ రోల్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు చెక్ చేసుకున్న తర్వాత అవి తీసుకొని రావాలి. అదే క్యాండిడేట్ అయితే వేరే కాన్స్టిట్యున్సీ చెందిన వాళ్ళు అయి ఉంటే వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీ నుంచి అక్కడ ఎలక్టోరల్ రోల్ నుంచి సర్టిఫికేషన్ వరకు తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే వారు వచ్చినప్పుడు నామినేషన్ ఫామ్తో పాటుగా వాళ్ళు ఏమేమి తేవాలో వాళ్ళకి ఒక చెక్ లిస్ట్ సిస్టము, దాని ప్రకారం వాళ్ళు ఒక ఫోటోగ్రాఫు, వాళ్ళ బ్యాంకు వివరాలు, వాళ్ళ పాన్ కార్డు వివరాలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించినటువంటి అందరికి సంబంధించినటువంటి ఆస్తి వివరాలు అన్నీ కూడా తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళందరూ కూడా అనమాట వాళ్ళ అఫిడవిట్లో క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఏంటో అది చాలా ముఖ్యమైనదండి. క్రిమినల్ యాంటిసిడెంట్స్ సంబంధించి కూడా వాళ్ళు ఒక అఫిడవిట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో కూడా ఇది ఖచ్చితంగా వాళ్ళు ఫిలప్ చేసి లేదు అంటే లేదు, ఉందంటే ఉందని మాత్రం ఇవ్వాలి. ఒకవేళ కేసెస్ ఏదైనా ఉండి ఉంటే కేసెస్ వివరాలు కూడా దాంట్లో స్పష్టంగా తెలియ తెలియజేస్తూ వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి నామినేషన్స్ మనము తీసుకొని ఒక నామినేషన్స్ ఒక ఫోర్ సెట్స్ వరకు తీసుకురావచ్చు, లేదా అంతకన్నా వాళ్ళ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకురావచ్చు. But maximum is four sets. ఆ ఫోర్ సెట్స్ సంబంధించిన ఎన్క్లోజర్స్ అన్ని తీసుకురావాలి. వన్ బై వన్ చూసుకొని వాటికి ఒక సీరియల్ నెంబర్ ఇచ్చేసి వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతుంది. అలాట్ అంటే తీసుకొని తీసి పెట్టుకుంటామండి. ఇవన్నీ కూడా తర్వాత దాంట్లో ఏదన్నా మిస్ అయితే వాళ్ళు ఇవ్వలేకపోతే ఏదైనా పరిస్థితుల ద్వారా వాళ్ళకు ఒక చెక్ లిస్ట్ ఇవ్వబడుతుంది. ఆ చెక్ లిస్ట్లో మనం సూచించిన టైం లోపల అంటే స్క్రూటినీకి ముందు వరకు, ముందు రోజు వరకు వాళ్ళు కొన్ని స్క్రూటినీ లాస్ట్ డేట్ వరకు కొన్ని అని ఒక డేట్ ఫిక్స్ అయిందండి. అది క్లియర్గా మెన్షన్ చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆ టైంలో తీసుకొచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. స్క్రూటినీ టైం దాటిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొస్తే మాత్రం వాళ్ళ నామినేషన్స్ మాత్రం రిజెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ముందుగానే తీసుకొస్తే బాగుంటుంది. ఎటువంటి ఎవరికి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తకుండా ఉంటాయి. ఇక మిగతా ఏంటంటే ఇక్కడ మొత్తం పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు తర్వాత స్క్రూటినీ ఇరవై ఆరో తేదీ ఉంటుందండి. ఇరవై ఆరు తర్వాత ఇరవై తొమ్మిది వచ్చేసి విత్డ్రాయల్స్. విత్డ్రాయల్స్ అయిన తర్వాత మనం ఫైనల్ క్యాండిడేట్ లిస్ట్ అయితే మనము పబ్లిష్ చేస్తాము. ఎలక్షన్ కమిషన్ కూడా మనం పంపడం జరుగుతుంది. ఫైనల్ క్యాండిడేట్స్ లిస్ట్ అయినప్పుడు సింబల్ అలాట్మెంట్ కూడా జరుగుతుంది. ఎవరంటే ముఖ్యంగా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఒక చాయిస్ ఉంటుంది. ఆ చాయిస్ ప్రకారం సింబల్ అలాట్మెంట్ కూడా జరుగుతుంది. ఇప్పటికీ ఇదైతే మనం తీసుకున్నటువంటి ఏర్పాట్లండి. అందరూ కూడా మరి క్యాండిడేట్స్ కూడా ఎలక్షన్ కమిషన్ ఏదైతే మనకు నియమ నియమ నిబంధనలు పెట్టారో దాని ప్రకారం నడుచుకుని మనం పీస్ఫుల్గా నామినేషన్ ప్రాసెస్ జరుపుకోవాలని మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. పబ్లిక్ కానీ ఇతరత్ర కానీ మనకు ఆ రోజు పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ర్యాలీలుగా వచ్చి అక్కడ కొంచెం హడావుడి చేసి గోల చేసి అయితే అవసరం లేదు. అక్కడ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంకా ఉంటుంది కాబట్టి అమల్లో ఎలక్షన్ పోలింగ్ అయ్యేదాకా వరకు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో ఏదైతే నియమ నిబంధనలు అవన్నీ కూడా వర్తిస్తాయి. దాని ప్రకారమే వాళ్ళు ఉండాల్సి ఉంటుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.